రామ నీలమేఘ శ్యామ కోదండ రామ రఘుకులాబ్ధి సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ రఘురామ్ రామ్ రామ్ రఘురామ్ జయ రామ్ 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 జయ రామ్.
తాత నిశిచర కుల భూషణ, రాక్షస కులానికి నీవు భూషణం, అలంకారప్రాయం. నీ బ్రతుకు ధన్య ధన్య ధన్య. 3 సార్లు కుంభకర్ణుడండి, తమ్ముడు నీవు ధన్యుడవురా అన్నాడు. అట్లా అప్పుడు ఒక మాట అంటాడు కుంభకర్ణ, విభీషణ నువ్వు నాకు శత్రుపక్షంలో ఉన్నావు, నేను నీకు ఇప్పుడు శత్రువుని, అన్నగారి తరఫున నేను యుద్ధానికి వచ్చా. ఇక యుద్ధరంగంలోకి నేను ప్రవేశించిన తర్వాత ఇక నువ్వా నేనా అని నేను చూడనిహ అలా అన్నారండి. ఆ భేదం మాకుండదు. అయినా నీకు కొన్ని మాటలు నేను చెప్పాను. నా మనసంతా తమోగుణం, గొప్ప తామసికుణ్ణి నేను. అయినా సరే ఉపదేశాలు నీకు కొన్ని మాటలు చెప్పాను, శ్రద్ధగా నీవు విన్నావు, చాలా సంతోషం అన్నాడు. వచన కర్మ మన కపట తజి భజహు రామ రణధీర. తమ్ముడు సోదరా విభీషణ, శరణాగతి చేశావు రామచంద్రుణ్ణి, నీ తుది శ్వాస వరకు రాముని యొక్క సన్నిధానాన్ని వదలమాక అన్నాడు కుంభకర్ణ. రామ సన్నిధానం, నీకు రాముడే దిక్కు, నీకంటే పెద్దవాణ్ణి కదా, అంచేత మంచి మాట నీకు చెబుతున్నా, అంతిమ శ్వాస వరకు రామనామాన్ని వదలమాక అంటున్నాడు కుంభకర్ణ. కుంభకర్ణుడు ఆ విధంగా ఆశీస్సులు పొందాడు విభీషణ. ఆనందంగా వెనక్కి వచ్చేశారండి. ఒక భయంకరమైనటువంటి రణ యుద్ధం. కుంభకర్ణుడు ఒక పర్వత శిఖరంలాగా ఒక పెద్ద కొండని ఎత్తి అమాంతంగా రాముని మీదకి విసిరాడట. చెప్పాడుగా ముందే, ఇప్పటివరకే నేను నీకు అన్నని, నువ్వు నాకు తమ్ముడివి, కానీ మన ఇద్దరికీ పైవాడు అన్నగారు, వారి తరఫున నేను యుద్ధానికి దిగుతున్నా, ఇక వీరావారా అని నేను చూడనన్నాడు.
అంచేత పెద్ద బండ పర్వత శిఖరం పడేశాడండి. అంతే, ముందుకు సాగిపోతున్నాడు. ఇప్పుడు పరమాత్మ బాణం వేశారు. ఒక భుజాన్ని ఖండించాడు పరమాత్మ. కుంభకర్ణ ఈ వామహస్తం తెగిపోయింది. ఒకే ఒక హస్తము మిగిలితే ఆ హస్తంతోనే మరొక కొండ లేపి మీదకొస్తున్నాడు, మింగేస్తానంటూ. అంత భయంకరంగా హిరణ్యకశిపుడరా విరచుకు తింటారా, నృసింహస్వామినిరా నిన్ను నంచుక తింటారా. అంత ఉగ్రంగా, అంత రోషంతో, భయానక రసం, బీభత్స రసం, వీరరసం, అద్భుత రసం, నాలుగు రసాలు ముప్పురి ఉన్నాయి. కుంభకర్ణుడు ఎంత భయంకరంగా ఉన్నాడు, రౌద్రంగా ఉన్నాడు, భయానకంగా ఉన్నాడు, అద్భుత రసం. ఆ విధంగా పరమాత్మ మరొక బాణం వేసి వానికి రెండవ చెయ్యి, ఈ వామ దక్షిణ హస్తం, దాన్ని కూడా కొట్టారండి పరమాత్మ. రెండు చేతులు పోయినాయి కుంభకర్ణునికి. అప్పుడు బాణం వేశారు. మిగిలినటువంటి ఆ మొండె ఉంటుంది కదా, రెండు భాగాలుగా ఖండించాడు పరమాత్మ. అయినా సరే ఆ మొండెం పరిగెత్తుతున్నదిటండి యుద్ధరంగంలో. చేతులు లేవు, కంఠం లేదు, మొండెం పరిగెత్తుతోంది. చాలా ఆశ్చర్యంగా అనేక వానరులు భల్లూకాలు చూస్తుంటే పరమాత్మ వాణ్ణి కొట్టాడు బాణంతో. శరీరంలోంచి వాడి శరీరం కింద పడిపోయింది. ఆశ్చర్యంగా అందరూ చూస్తుండగా ఈ కుంభకర్ణుని యొక్క ఆత్మజ్యోతి రామచంద్రమూర్తిలో ఐక్యమైపోయింది. భక్తవత్సల భగవానికి జై. ఒక మహాతేజము అంటే ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి. ప్రతి ప్రాణిలో పరమాత్మ ఏ విధంగా ఉన్నారు? జ్యోతి రూపంగా. ఆ జ్యోతి ఎట్లయితే శిశుపాలుని యొక్క జ్యోతి శ్రీకృష్ణ పరమాత్మలో ఐక్యమైపోయిందో, కుంభకర్ణుని యొక్క ఆ జీవుడు పరమాత్మలో ప్రవేశించారు. చూచారు వానరులు, ఆశ్చర్యపడి రామచంద్రునికి జయం కొట్టారు, కుంభకర్ణునికి జయం కొట్టారు.
మహాభాగ్యం కదా. సో పరమాత్మ చేతిలో మరణించిన వారందరూ భగవంతుని యొక్క సాయుధ్యాన్ని పొందారు. అప్పుడు నిశిచర అధమ మలాకర తాహి దీన్హ నిజధామ గిరిజాతే నర్ మందమతి జేన భజహి శ్రీరామ. ఒక్కొక్క ప్రసంగాన్ని అమ్మవారికి చెబుతున్నాడు పరమేశ్వరుడు, పరమశివుడు. ఆ ప్రసంగం ముగియగానే తను కామెంటరీ చేస్తాడు, దాని మీద తన వ్యాఖ్యానం ఉంటుంది. శివుడు, దేవి, ఎక్కడ వీడు ఈ కుంభకర్ణుడు నిశిచరుడు, రాక్షసుడు, అధమ మలాకర, అంతా అపవిత్రుడు, అట్టివాడే పరమాత్మలో ఐక్యమైపోయాడే. అలాంటి రామచంద్రుణ్ణి ఎవడు భజించకుండా ఉంటాడో వాణ్ణి మించిన మూర్ఖుడు భూమి మీద మరొకడు ఉంటాడా? అది కామెంటరీ. గిరిజ తేనర మందమతి, ఇంతకంటే మందమతి ఉంటాడా? రామచంద్రుణ్ణి వదిలి ఇతరులను సేవించేవారు. గిరిజా జాసు నామ జపి ముని కాటహి భవ పాశ శోకి బంధతర ఆవయి వ్యాపక విశ్వ నివాస. ఆ రోజు రాత్రి అండి, సాయంకాలం అయిపోయింది, కుంభకర్ణుడు హతుడయ్యాడు, యుద్ధం ఆగిపోయింది. ఆ రోజు రాత్రి సమయంలో నిద్ర పట్టటల్లా రావణునికి ఈ కుంభకర్ణుని యొక్క శిరస్సు భగవంతుడండి రావణాసురుని పాదాల దగ్గర పడేటట్టు కొట్టారట. వీని శిరస్సు మాత్రం రావణ పాదాల దగ్గర పడ్డది. ఆ శిరస్సును చూచి ఏడ్చాడు రావణుడు. ఇంద్రజిత్తు పక్కనే ఉండి సాంత్వన వాక్యాలు పలికారు. నాన్న, ఏమిటి అలా చిన్నపిల్లవానిలాగా మీరు ఏడుస్తారు? పినతండ్రి పోతేనే నేను ఉన్నా కదా. ప్రతివాడు ఇదేనండి, నేనున్నా, వాళ్ళంతా ఉంటారు, వీడు పోతాడు, అలాంటి స్థితి. తెల్లవారనివ్వండి, నా పౌరుషం, నా పరాక్రమం, నా మాయ, నా మాయా యుద్ధం అది చూద్దురు కానీ మీరు. అలా అని మరుసటి రోజున వీడు బయలుదేరి వచ్చాడండి. ఇంకా వీడు పోతే అయిపోయినట్టే రావణాసురుడు. మేఘనాథుడు తయారయ్యాడు. అట్టి సమయంలో రామనామస్మరణ, ఏ పరమాత్మ యొక్క నామస్మరణ సంసార పాశములను కూడా ఖండిస్తుందో, యస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమః తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. రామనామం అంత గొప్పది. ఇంద్రజిత్తు వచ్చాడు. లక్ష్మణస్వామిని ఆజ్ఞ ఇచ్చాడు పరమాత్మ, లక్ష్మణ, ఇంద్రజిత్తుని చంపటము నీ వంతు. ఒక మాట అన్నారు, వీడు గనక నికుంభిలాని శక్తి అండి. లంకా నగరంలో నికుంభిల అమ్మవారి గుడి ఉంది. వీడు భక్తుడు. ఈ నికుంభిల యాగాన్ని గనక వీడు ఒకే ఒక ఆసనం మీద కూర్చుని లేవకుండా ఈ యాగం చేసినట్టయితే వాడిని ఎవరు చంపలేరు, ఇంకా మన వల్ల కాదు. అందుకు హనుమా, మీరందరూ వెళ్ళి లక్ష్మణునికి సాయపడండి. నికుంభిల దగ్గర ఉన్నాడు ఈ మేఘనాథుడు. ఆ యాగాన్ని మీరు భగ్నం చేయండి. మధ్యలోనే పరమాత్మ యొక్క బయలుదేరి వెళ్ళారు లక్ష్మణస్వామి, సుగ్రీవ, విభీషణ, జాంబవంత, నల, నీల వీరందరూ లక్ష్మణస్వామి వెంట ఉన్నారు. రణరంగంలో నికుంభుల ఆ యజ్ఞము యాగము పూజ అది పూర్తి కాకుండానే వీళ్ళందరూ వచ్చి మీద పడ్డారు. మేఘనాథుడు చూడండి, పరమాత్మ సంకల్పమే చివరికి నెరవేరుతుందండి. మనం ఎన్నో రకాలు అనుకుంటూ ఉంటాం, అంటే పేక మేడలు కడుతూ ఉంటాం, అవన్నీ అవుతాయా? అందువలన పరమాత్మ చూడండి, రామానుజ కహు రామ కహు అసకహి ఛాడసి ప్రాణ ధన్య ధన్యతవ జనని కహ అంగద హనుమాన్. నికుంభుల అది ఫెయిల్ అయిపోయింది మధ్యలోనే, గతి లేక యుద్ధానికి వచ్చాడు మేఘనాథుడు. మాయా యుద్ధం చేస్తున్నారండి. లక్ష్మణస్వామి రామస్మరణ చేశాడు. ప్రభువుని తలుచుకుని ఒక బాణం వదిలారు. ఏమని? ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషేణ అప్రతిద్వంద్వ శరైనం జహి రావణిం. ఇది మహామంత్రం, మంత్రము కాని మంత్రం. మంత్రం అంటే శాస్త్ర ప్రకారంగా అందరికీ అధికారం లేదు మంత్ర జపం చేయటానికి. శాస్త్రాన్ని మనం నమ్ముతాం, ఎందుకంటే గీతావాక్యం అది. గీతను నమ్మేవాడు ఈ శ్లోకాన్ని కూడా నమ్మాలిగా. కొన్ని శ్లోకాలని నమ్మి కొన్నిటిని మేము నమ్మమండి, అది నీ భక్తి ఎట్లా అవుతుంది? అందువలన తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్య అకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుం ఇహ అర్హసి. మాకు ఎంత ఆనందంగా ఉందంటే అంత యథాశాస్త్రంగా జరుగుతోంది ఇక్కడ, అంత వైదికంగా భక్తి జ్ఞాన వైరాగ్య పురస్సరంగా. ఇంత ఘోర కలిలో కూడా పరమాత్మ యొక్క వాక్యాల్లో అటూటమైన అఖండమైన విశ్వాసం పరమ ఆనందంగా ఉన్నది. అంత ప్రతిజ్ఞ చేశాడు లక్ష్మణస్వామి. మా అన్నయ్య మా రామచంద్రుడు ధర్మాత్ముడైతే, సత్యసంధుడైతే, ఓ బాణమా ఈ మేఘనాథుణ్ణి చంపేయి. అది ప్రతిజ్ఞ. చాలా గొప్ప శ్లోకం అండి. ఎంత సంకటంలో ఉన్నా, ఎంత గడ్డు పరిస్థితిలో ఉన్నా పరిష్కారం లభిస్తుంది ఈ శ్లోకం వల్ల. ఇది మంత్రం. మంత్రం అంటే మంత్రం కాని మంత్రం ఉన్నా ఎవరైనా జపం చేయొచ్చు, ఎవరైనా మనసులో అనుకోవచ్చు. ధర్మాత్మ సత్యసంధశ్చ రామ దాశరథిర్యది పౌరుషేణ అప్రతిద్వంద్వ. పౌరుషంలో మా రాముని మించిన వాడు ఎవ్వడూ లేకపోయినట్లయితే అప్పుడు రావణిం, రావణ, ఆ రావణ పుత్రుడు రావణి, రావణిని ఈ శరము, ఈ బాణము చంపుగాక. అలా వదిలారండి. జౌతెహి ఆజు బధే బిను ఆవౌ తౌ రఘుపతి సేవక నకహావౌ.
లక్ష్మణస్వామి వారి యొక్క ప్రతిజ్ఞ, ఈ దుర్మార్గుణ్ణి ఈరోజు నేను చంపకపోతే నేను రాముని యొక్క తమ్ముణ్ణి కాదు అన్నారంతే. రామసేవకుణ్ణి కాదు నేను. వాల్మీకి రామాయణంలో వ్రణాను సంతి దేహేమే పీడాం జానాతి రాఘవ అని ఒక శ్లోకం ఉంది. లక్ష్మణస్వామి శరీరం అంతా కూడా దెబ్బలు, గాయములైనాయి. గాయాలేమో లక్ష్మణునికి, కానీ బాధ రాముడు పడుతున్నట్ట. వీరికి ఏమాత్రం కూడా బాధ లేకుండా ఉంది. అది రామలక్ష్మణుల యొక్క సంబంధం. దెబ్బలు వీళ్ళకి తగిలితే, ఈయన గారికి తగిలితే బాధపడేది ఆయనట. వ్రణాన్ని సంతి, నా శరీరం అంతా క్షతగాత్రం అయినా సరే పీడాం రాఘవ జానాతి, ఈ బాధ మా అన్నగారు అనుభవిస్తున్నారు. అంత ప్రేమండి రాముని మీద, ఆయన గారికి తమ్ముడి మీద. అది రామాయణం ఆదర్శం. అన్ని రకాల ఆదర్శాలు, భ్రాత ఆదర్శం, పతి ఆదర్శం, పత్ని ఆదర్శం, మాతృ ఆదర్శం, పితృ ఆదర్శం, బంధు ఆదర్శం, అన్ని ఆదర్శాలు రామాయణం. ఒక చక్కని కుటుంబం, పరమ ప్రశాంతమైన కుటుంబము. రామాయణం శ్రద్ధగా ఆలకించిన వారి కుటుంబాలే బాగుంటాయి, అంతే. శాంతి నివాసంగా ఉంటుంది. ఎందుకంటే కౌటుంబిక గాథ రామాయణం. మహాభారతము సాంఘికమైన కథ, రామాయణము కౌటుంబికమైన కథ, భాగవతము వ్యక్తిగతమైన కథ, ఇండివిజువల్. భాగవతంలో సంఘ చరిత్ర లేదు, కుటుంబ వ్యవహారము లేదు, ఒక వ్యక్తి ఎట్లా ముక్తి పొందాలి అది చెప్తుంది భాగవతం. భాగవతం మోక్ష గ్రంథం, ఇండివిజువల్, కేవల వైయక్తికం. శ్రీ రఘురాం జయ రఘురాం సీతామనోభిరాం, శ్రీ రఘురాం జయ రఘురాం. అన్నదమ్ముల ఆదర్శమైన ఆలో మగల అన్యోన్యమైన, అన్నదమ్ముల ఆదర్శం, ఆలు మగల అన్యోన్యం, ఇది రామాయణం.
ఆహా, సఖా ధర్మమయ అసరథ జాకి జీతన కహన కతహు రిపు తాకి. అలా ప్రతిజ్ఞాపూర్వకంగా లక్ష్మణస్వామి బాణం వేశారు. అంతే, అది తగిలింది, కింద పడిపోయాడు. మేఘనాద అనగా ఇంద్రజిత్, ఇంద్రజిత్తుని ఇంద్రియజిత్తు సంహరించాడు. అది Sanathana Dharmam. ఇంకోటి చంపలేడండి వాడిని. వాడికి అలాంటి శక్తి, అలాంటి వరాలు ఉన్నాయి. 14 సంవత్సరాలు నిద్రాహారాలు లేకుండా ఎవడు ఉంటాడో వాడి చేతన వీడికి మరణం. అలా ఉన్నటువంటి వాడు లక్ష్మణస్వామి. దుర్మార్గునితో ఆ విధంగా వాడు ఎలా మరణించాడట? శ్రీరామ రామానుజ ఎక్కడున్నారు మీరు అంటూ ప్రాణం వదిలేట మేఘనాథ. రామ రామ అనుజ, రామ అనుజుడు లక్ష్మణ. రామానుజ కహు రామ కహో అసకహి ఛాండసి ప్రాణ. అలా అంటూ ప్రాణం వదిలేటండి. ధన్య ధన్య తవ జననే కహ అంగద హనుమాన్. భక్తవత్సల భగవానికి జై. బాణం తగిలి కింద పడిపోతుంటే ఎక్కడున్నాడు రాముడు, ఎక్కడున్నాడు లక్ష్మణుడు అంటూ ప్రాణాలు వదిలేదట. అందరూ అండి ఎంత ఆనందపడ్డారు. ఒరే మేఘనాథ, ఏమి ఆ భాగ్యం రా నీది, ఏమి అదృష్టం అనుకున్నారండి. అంత్యకాలంలో రామనామ స్మరణ సామాన్యంగా వస్తుందా అండి అది? ఎంత ధన్యుడవయ్యా నువ్వు. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా అస్యాం అంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి. గొప్ప శ్లోకం, ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగంలో 72వ చిట్ట చివరి శ్లోకం. పరమాత్మ యొక్క భావము అంటే భక్తి, ఆ నామము, స్మరణ, చింతన అంత్యకాలంలో కలిగినా మంచిదే, అంతకు ముందు నుంచి ఇంకా మంచిది. కనీసం చివరిలో ఎం ఎం వాపి స్మరన్ భావం త్యజతి అంతే కలేవరం తం తమే వైతి కౌంతేయ సదా తద్భావ భావిత తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య.
గొప్ప శ్లోకాలు గీతలు. అలాంటి అదృష్టం వీడికి పట్టింది. అంత శత్రువు అయినా సరే రామనామ ఉచ్చారణ పూర్వకంగా కింద పడిపోయాడండి. ఆహా, అంగదాదులు అన్నారు, మేఘనాథ, నిన్ను కన్న తల్లి భాగ్యవంతురాలురా అన్నారు. రామభక్తుణ్ణి కన్న ప్రతి తల్లి భాగ్యవంతురాలి, ధన్యురాలన్నారు. వాని కళేబరం శవం కింద పడిపోయింది యుద్ధరంగంలో. హనుమ ఆ శరీరాన్ని, ఆ శవం ఎత్తి ఒక్క విసురు లంకా నగరం ఆ సింహద్వారం దగ్గర పడేశారు శవాన్ని. ఇంద్రజిత్ అండి. ఇంద్రజిత్తు మరణము ఆనందదాయకమైంది దేవతలకి. ఇలాంటి ప్రసంగాలు ప్రతి పురాణంలో ఏ అసురుడు చచ్చినా కూడా దేవతలు ఆనందపడ్డారు అన్న మాట వస్తుంది. ఏ విధంగా ఆనందపడ్డారండి? పుష్పవృష్టి కురిపించారు, పూలవాన కురిపిస్తారు. ఇంకా గంధర్వులు గానం చేశారు, రంభాది అప్సరసలు నాట్యం చేశారు. ఇలాంటి మాటలన్నీ వస్తుంటాయి. ఏ అసురుడు చచ్చినా సరే, చిన్న చితక ఎవడైనా ఏమిటిది అని ప్రతి పురాణంలో అంతేనండి. మేఘనాథుడు చస్తే దేవతలు ఆనందపడి పుష్పవర్షం కురిపించారు, అంత ఆనందం. అంటే అది కథాభాగం. పరమార్థంలో తాత్వికంగా మన యొక్క అంతఃకరణంలో అనాదిగా గూడు కట్టుకొని భగవంతుని సన్నిధికి చేరకుండా మనకి అడ్డం పడుతూ ఉన్న ఏ కామక్రోధములైతే ఉన్నాయో, ఈ కామక్రోధాలలో ఏ ఒక్కటి నశించినా మనలో ఉన్న ఇంద్రియాలు ఆనందిస్తాయి. కామభావం పోయింది, ఇంద్రియాలకు సంతోషం. అక్కడ దేవతలు ఆనందిస్తారు. ఆ దేవతలందరూ ఇక్కడున్నారు. బ్రహ్మాండంలో ఉన్న దేవతావర్గం అంతా ఈ పిండ శరీరంలో ఉన్నారు. అలా చెప్తున్నది యోగశాస్త్రం. ఇది తత్వం, ఇది పరమార్థం. కామభావం పోగొట్టుకున్నాం అనుకోండి, ఆనందో బ్రహ్మ.
నిష్కామునికి దుఃఖమే లేదు. ఇంకా బాధ పెట్టేది కోరిక, సతాయిస్తుంటుంది మనల్ని దుఃఖపెట్టి. ఆ కోరిక చస్తే ఇక బాధ ఉండదు. ఎప్పుడైతే ఇక్కడున్నటువంటి కోరిక పరమాత్మ అనుగ్రహం కావనండి, గురుకృప కానివ్వండి, మన సాధన, దేవతలు సంతోషిస్తారు, ఇక్కడ ఇంద్రియాలు ఆనందపడతాయి. దానికి సూచన మహా అజయ సంసార రిపు జీతి సకై సో బీర్. ఏముండే ఆశ్చర్యం ఉంది ఇందులో. రామభక్తుడు సంసారాన్నే జయించగలిగినప్పుడు ఇలాంటి అసురులు ఒక లెక్క అన్నారు. సంసారం కంటే వారు గొప్ప భయంకరులు కాదుగా. ప్రహ్లాద స్వామి వారి యొక్క మాటని ఇక్కడ స్మరించాలి. మహాభీకరంగా ఉంది నృసింహస్వామి, చూడలేకపోతున్నారు. బ్రహ్మాది దేవతలు దూరం దూరంగా వెళ్ళిపోయారు, దగ్గర ఎవరూ లేరండి.